నేను మా మా యూట్యూబ్ ఛానల్ ద్వారా వాటిని మీరు చూస్తుంటారని నేను ఆశిస్తున్నాను ఊడి అంబ్రికారు దాంట్లో నాతో కలిసి సేవ చేస్తే వాళ్ళందరినూ మీకు మా అభిమనందర్లను తెలియజేస్తున్నారు ఊరికే భారతో జపం పండుగ మేము మీకోసం భారంతో ప్రార్థన చేసి వస్తున్నాము నాకు వెరమనే చెయ్యి కొడుతు విట్టు మేము ఊటి ఒక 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 వార్తని మీకు అందించేసి మేము ఉండట్లేదు అనుదినము ఉంగలకక జెబికరం ప్రతి రోజు మీ కోసం ప్రార్థన చేస్తాం ఆండవరుకు విడదల కొడపార్ ప్రభు మీకు తప్పకుండా ఒక విడుదలని దయ చేస్తా ఆండవరు కూడా పేసువార్ ప్రభు మీతో మాట్లాడతాడు రెండు సమూయేలు పుస్తకం 24వ అధికారం 14వ వచనం ఏదోమా చెలుగరుది రెండు సమూయేలు గ్రంథం 23వ 24వ వచనం అధికారం 14వ వచనం இல செலவி நாம் கர்த்தருடைய கையில் விழுவோமாக

தவறு மறைக்க வேறு தவறுகளை செய்யறோம் கொஞ்சம் தப்பு மேலும் மேலும் தவறுகளை செய்யறதுனால வாழ்க்கையில விரக்தி உண்டாகிறது అలా ఇలాగా మళ్ళీ మళ్ళీ మనం తప్పు చేసే దాంట్లో మనం మన జీవితంలో ఒక విరక్తి వచ్చేస్తుంది అది మన ఆత్మీయ జీవితాన్ని దాని తప్పకుండా దాని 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 ప్రభావం దాని మీద ఉంటది జనం మనం ప్రార్థన చేయలేకుండా పోతాము సేవ చేయలేకుండా పోతాము దేవుడి వరకు చెయ్యం ప్రభు దేవాలయానికి వెళ్ళి అక్కడ ఆయన ఆరాధించలేకుండా పోతాము இது சரியான ஒரு அனுபவம் அல்ல இது இது சரியான அனுபவம் காது

మీ కష్టకాలాలు మారాలంటే మీరు ప్రభు అయిన యేసు తంటకు మీరు తిరగాలి కరంగ ప్రభు అయిన యేసుక్రీస్తు చేతులలో మనం పడుదము మని కరంగులు తీమే వి

దావిద్ రాజు ఇట్లాగే కొన్ని పాపాలు తప్పులు చేసి ఆయన శాపాలను తెచ్చుకున్నాడు అనోలు అమర్ దేవుడి కరంగలు విడుదల పెట్టి పెట్టుకుంటాం కానీ ఆఖరిలో ఆయన ప్రభు చేతిలో పడి అహోవా చేతిలో పడి దాంట్లోంటి ఓ విజయాన్ని తెచ్చుకున్నాది ఆ మురుగు ఆ ప్రభువే ఈరోజు మన అందరికి కూడా ఉన్నాడు కూడా సోండు కలెత్తు పోదా మనం చేసిన పాపాలని తప్పులు గురించి ஆலோசிச்சு பாதுப்பட கண்டே இனி தவறு செய்ய வேண்டாம் என்று தீர்மானிங்கள் பாப்பம் செய்யணும் தீர்மானம் செய்துவிட்ட தவறுகளுக்காக ஆண்ட மனம் வருந்தி அவருடைய கையில விழுங்கள்

తన పాపాలను దాచేవాడు తన జీవ జీవం పొందడు అని రాయబడి విట్టుబడారు దానిని మీ దగ్గర వచ్చి సాక్ష్యంగా పలికి దాన్ని వదిలేసేదానికి మాకు కృపనివ్వండి ఉమ్మడి కరంగులు విడ ఉదవితారు మీ చేతుల్లో పడేదానికి మీ కృపనివ్వండి తను ఎవరో పెరిగి తవరలాగా ఇరుందాలో నీరు తవరు సేదరులై ఏర్చుకున్న మనమాయర్కృతరుగాక స్తోత్రం మేము ఎంత పెద్ద చప్పు చేసినా మీ దగ్గర వచ్చినప్పుడు మీరు మమ్మల్ని అంగీకరించే దేవుడుగా ప్రభువుగా ఉన్నారు ఊరు తన వాళ్ళకి విరుత్తుడాలబడి కాత్తుకొలు ఎవరు వాళ్ళ

സമാധാനമു ഇവന്തി തൻ്റെ യേശു കിസ് നാമത്തെ പിതാവേ യേശു യേശുക്രിസ്തു നാമം നന്ദി വേട് ആമേൻ അൻപേ അൻബേ അൻബേ ആരു ഏരുവേ ആനന്ദം ആനന്ദമേ ആനന്ദം ആനന്ദമേ அண்ணா லனைவரு தேநயா ஒரு நாளும் தயை கண்ணே நையா அண்ணா லனைவரு தேந்தயை பெரி தையா என்மே உம் தயை பெரிதையா உம் தயை பெரிதையா என்மேல் உம் தயை பெரிதையா அன்பே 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 ஆறு இருறவே ஆனந்தம்மா நந்தமே ஆனந்தம்மா நந்தமே